నిన్నటి నుంచి చూస్తుంటే ఎంప్లాయీస్ అందరూ కూడా ఓటింగ్ వేయడానికి చాలా ఉత్సాహంగా వస్తున్నారు. అది దేనికంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసేటటువంటి మంచి పనులను వాళ్ళందరూ కూడా గుర్తించి, ఆ మంచి పనులు అంటే వాళ్ళకి కూడా మంచి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ ద్వారా పిల్లలకి ఎంతో మంచి జరుగుతుంది కాబట్టి ఆ నాడు నేడు ద్వారా స్కూళ్ళకి, అలాగే ఆరోగ్యశ్రీ శ్రీ ద్వారా హాస్పిటల్స్ కి, అలాగే ఇప్పుడు హోమ్ గార్డ్ తో కూడా నేను మాట్లాడితే ఏం జరిగిందంటే మాకు ఒక గుర్తింపు ఇచ్చినటువంటి నాయకుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. మాకు మంచి స్థానాన్ని కల్పించారు. సచివాలయాన్ని అనే దాన్ని తీసుకొచ్చి మాకు అందుట్లో మంచి ఉద్యోగం ఇచ్చి మాకు ఆ డివిజన్ లో మంచి ఆ మంచి ప్రాధాన్యత ఇచ్చినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఏలూరు మనకు ప్రశాంతంగా కావాలంటే మన ఆళ్ళ నాని గారిని మనందరం కూడా గెలిపించుకోవాలని చెప్పి వాళ్ళతో మేము మార్నింగ్ నుంచి మాట్లాడుతూ ఉన్నాము. అలాగే ప్రాణు ఫ్యాన్ అనేది ప్రభంజనం సృష్టిస్తుంది. ఈ ఓటింగ్ చాలా విలువైనది కాబట్టి మేమందరం కూడా ఇక్కడ ఉండి వీళ్ళందరితో కూడా చెప్పి ఆ మనం ప్రశాంతమైన వాతావరణం కావాలంటే మన ఆళ్ళ నాని గారు మళ్ళీ రావాలని చెప్పి మేమందరం కూడా కోరి వాళ్ళందరికీ వివరిస్తున్నాం.